Hello hi friends, నమస్తే. కొనకనమిట్ట దగ్గర కొత్తపల్లి మా మేనత్త వాళ్ళ ఊరి దగ్గరికి చిన్న ఫంక్షన్ ఉండి వచ్చాం. అక్కడ తాటికాయల చెట్లు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ ఫేమస్ ఆ ఏరియాలో. ఎమ్మటే మా బావ వాళ్ళు ఉన్నారు అక్కడ. మా బావ వాళ్ళు తాటికాయలు కావాలంటే ఎమ్మటే తాటికాయ చెట్టు దగ్గరికి వచ్చాం. చూడండి ఒకసారి. ఎమ్మటే బయలుదేరి అక్కడ నుంచి దోటి తీసుకున్నాం. అదిగో ఆ బొంగుల దోటితో మన చెట్ల పైన చెట్లతో ఆ తాటికాయల్ని కోసేస్తాం. ఆ కోసి కింద మా బావోళ్ళు ఎంతో శ్రమ చేశారు. ఆ కోయడం అంటే సామాన్య విషయం కాదు. ఆ దోటితో కాయల్ని కొట్టాలంటే చిన్న విషయం కాదు అసలు. అక్కడ కనపడుతున్నాడుగా మా తమ్ముడు, మా బామర్ది నిఖిల్. అసలు చాలా శ్రమ పడాలి అది కొట్టాలంటే. చూద్దాం రండి ఒకసారి. అసలు ఎమ్మటే ఆ దోటితో ఆ దోటితో పైన ఉన్నటువంటి కాయలు, ఆ తాటికాయల గొల్లని కిందకి తీసి కట్ చేయ దానితో అసలు చాలా శ్రమ పడాలి. అది మా బావగాడు కోస్తున్నాడు చూడండి. మా బావగాడు, మా తమ్ముడు, ఇంకోడు మా బావగాడు నిఖిల్, కింద ఇంకో బావగాడు పైన కొడితే కింద మా నాగార్జునని వాడు కింద కోస్తా ఉంటాడు. అడుగు వచ్చాడు కొడివేలు తీసుకొని.
అడుగు అడుగు మా బావగాడు వచ్చేసాడు.
చూడండి ఒకసారి.
తలకాయ పుచ్చకాయ లేపినట్టుగా లేపుతా ఉన్నాడు తాటికాయని. వాడు అసలు మామూలుడు కాదు అసలు వాడు. చూడండి ఒకసారి. వాడు కొడతా ఉంటే కింద మా తమ్ముడు మేము చాలా ఎంజాయ్ చేస్తూ ఆ రోజు నుంజలు చల్లగా తిన్నాం. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అంటారు ఆ నుంజలు, చలవంటారు. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం ఆ రోజు. Okay, thank you friends, bye.